ఖమ్మం టూ వీలర్ మెకానికుల సమస్యల పరిష్కారం కోసం యూనియన్ ఏర్పాటు చేసి 10 సంవత్సరాలు పూర్తయిందని అధ్యక్షుడు వంగాల కొండలరావు గౌడ్ తెలిపారు. ఏ సమస్య వచ్చినా ఆర్థికంగా యూనియన్ సభ్యత్వం కలిగిన మెకానికులకు అండగా నిలుస్తున్నట్లు చెప్పారు. యూనియన్ అభివృద్ధికి కృషి చేస్తున్న మెకానికులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా యూనియన్ ఉపాధ్యక్షుడిగా గువ్వల కృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా గరిడేపల్లి రాము, కోశాధికారిగా గొల్లపల్లి శ్రీనివాసాచారిని ఎన్నుకున్నట్లు పేర్కొన్నారు. సభ్యుల మద్దతుతో ఎన్నిక జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు మెకానికులు పాల్గొన్నారు.
ఈరోజు ఖమ్మం జిల్లా నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇదివరకు ఉన్న వాళ్ళని తీసి కొత్త వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సత్తుపల్లి గువ్వల కృష్ణారెడ్డి గారిని ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షుడిగా, అదేవిధంగా తల్లాడ గరుడేపల్లి రాము గారిని ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా మన శ్రీనివాసరావు గారిని, మధిర శ్రీనివాసరావు గారిని కోశాధికారిగా, జిల్లా కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా మండల అధ్యక్షులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు వీళ్ళ ముగ్గురికి మనం ఖమ్మం జిల్లా నుంచి మన కమిటీ సభ్యులతో మన ఖమ్మం జిల్లా మండల అధ్యక్షులు, అదేవిధంగా కమిటీ సభ్యులందరి సహకారంతో ఇలా ముగ్గురు పదవులు ఇచ్చినాం. వీరు రాబోయే రోజుల్లో మన ఖమ్మం జిల్లాకి ఎలాంటి సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్క మెకానిక్ సోదరులకి సహాయ సహకారాలు అందించి ఇంకా మన ఖమ్మం జిల్లాని అభివృద్ధి బాటలో నడుపుతారని చెప్పి
జిల్లా కోశాధికారిగా ఉన్నాను. ఇప్పుడు కొండన్న అధ్యక్షతన ప్రధాన కార్యదర్శిగా పదవి ఇచ్చారు. మెకానికలకి ఎటువంటి సహాయమైనా అందిస్తానని కోరుతున్నాను.
కొనసాగుతున్నప్పటికీ కూడా జిల్లా అధ్యక్షుడు కొండలరావు గారి సహకారంతో మధిర ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వనభోజనాలు ఆ యొక్క కార్యక్రమానికి మేము అందరం హాజరైనాము. ఈ సందర్భంగా పాత కమిటీని తీసివేసి కొత్త కమిటీని, జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క కమిటీలో భాగంగా నాకు జిల్లా ఉపాధ్యక్షులుగా పదవిని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పదవికి నేను వన్నె చేకూర్చి ఎటువంటి లాభాపేక్షను పొందకుండా నా సాయశక్తిలా నేను కృషి చేసి మా మెకానిక్ మిత్రులందరికీ సహాయ సహకారాలు జిల్లా కమిటీ ద్వారా నేను అందిస్తానని ఈ యొక్క సభాముఖంగా నేను మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను.
కొండలన్న నా మీద నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చినందుకు చాలా thanks అన్న. ఓకే, న్యాయం చేస్తా పదవి.